Hello friends, welcome back to my new vlog. And అందరు ఎలా ఉన్నారండి? అండ్ నేను కూడా బాగున్నాను. సో రీసెంట్గా లాస్ట్ వీడియోలో మ్యారేజ్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను కదా, చాలామంది అడుగుతున్నారు అక్క మ్యారేజ్ ఎక్కడ అని చెప్పేసి. మ్యారేజ్ వచ్చేసి గర్జనపల్లి అండి. సో మా రిలేటివ్స్ చెప్పాను కదా, సో రాజన్న సిరిసిల్ల డిస్టిక్ ఊరిని వచ్చేసి. అండ్ ఇంకా అక్కడ మ్యారేజ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే మా పెద్ద అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. పెద్ద అత్తమ్మ అంటే మా అత్తమ్మ వాళ్ళ అక్క అన్నమాట. వాళ్ళ ఇంటికి వచ్చినాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. సో ఇది మొన్న చూపించాను ఒక షార్ట్ వీడియోలో. అందరం అయితే ఇక్కడికి వచ్చినాం ఇంకా చూసేసి పోదామని. మా సంజు ఫస్ట్ టైం వచ్చిందంట, మంచిగా ఎంజాయ్ చేసి Sanju environment.
First time చూస్తున్నాను village,
First time village location super ఉంటుంది.
చాలా బాగుంది.
చుట్టూతా పొలాలు, ఇగో బ్యాక్ సైడ్ చుట్టూ పొలాలు ఉంటాయి, మధ్యలో ఇల్లు. సిటీలో ఇలాంటి చూడ, పల్లెటూరులో చూడ. బ్యాక్ సైడ్ పో సంజు, సందులోకి వెళ్ళి పో, మస్తు ఉంటుంది. ఇంకా
అండ్ ఫ్రెండ్స్, ఇకపోతే చాలా మందికి అయితే ఒక డౌట్ వస్తుంది, ఏంటిదా అంటే ఇంకా రజిత ఎందుకు అమెరికా అత్తమ్మ అని చెప్పేసి అన్నదా అని మీలో చాలా మందికి డౌట్ వస్తుందని నాకు తెలుసు. సో ఆ డౌట్ అయితే ఇప్పుడు క్లారిఫై చేశాను. యాక్చువల్లీ అయితే ఇంకా అత్తమ్మకైతే 6 పిల్లలు అన్నమాట. సో ఇద్దరు మగపిల్లలు అండ్ నలుగురు ఆడపడుచులు. నాకైతే ఇద్దరు బావలు అండ్ ఒక ఆడపడుచు, ముగ్గురు యూఎస్లో ఉంటారు. సో అందుకనే చెప్తున్నాను, ఇంకా అత్తమ్మ అమెరికాకి వెళ్తూ వస్తూ ఉంటుంది కదా, అందుకనే అమెరికా అత్తమ్మ అని అన్నారు. అండ్ ఇంకా మీ డౌట్ అయితే క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి అత్తమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తున్నాను. ఈ ఇల్లు వచ్చేసి న్యూలీ కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అన్నమాట. న్యూ అంటే రీసెంట్గా ఏం కాదు, 7-8 ఇయర్స్ అవుతుంది. సో మీకంతా ఒక్కసారి చూపిద్దామని చెప్పేసి మొత్తం కూడా home tour వీడియో చేస్తున్నాను. ఇది వచ్చేసి డైనింగ్ అండ్ హాల్ అన్నమాట, కిచెన్ లాగా. సో ఇక్కడ కింద వచ్చేసి కిచెన్ అండ్ డైనింగ్ హాల్ రెండు ఏరియాలే, రెండు రూమ్లే అన్నమాట. పైన వచ్చేసి 2 బెడ్రూమ్లు ఉన్నాయి. సో పాత ఇల్లుతో పాటు కొత్త ఇల్లు అన్నీ చూపిస్తాను. సో మీకైతే తప్పకుండా వీడియో నచ్చుతుంది.
అయిపోలే ఇక్కడ.
అన్నము, పెరుగు,
ఏం కూర వండిర్రు ఇలా?
ఇవాళ టమాటా కర్రీ,
టమాటా కర్రీ,
అన్నము.
అన్నం.
అప్పలు పెట్టాలి కొంచెం. ऊपर काढा बेटे.
అండ్ ఫ్రెండ్స్, కింద అయితే ఇంతే అన్నమాట. ఇంకా పైనకి వెళ్ళి చూపిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి రెండు సైడ్ల కూడా వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా 2-3 రోజుల నుంచి చాలామంది అడుగుతున్నారు కదా, అక్క షార్ట్స్లో అప్లోడ్ చేసిన ఫొటోస్ వీడియోస్ అన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఎక్కడ తీసుకున్నారని చెప్పేసి ఇన్స్టాలో కానీ ఇలా చాలామంది అడుగుతున్నారు. ఆ రీల్స్ అన్ని తీసింది కూడా ఇక్కడే అన్నమాట. నా బ్యాక్ సైడ్ లొకేషన్ చూడండి, బ్యూటిఫుల్ లొకేషను. సో పచ్చడి పొలాల మధ్య ఇల్లు అయితే లొకేషన్ అయితే నిజంగా అద్భుతంగా ఉంది. మీరు అందరూ కూడా నాతో పాటు అయితే అందరూ చూసేసేయండి.
ఇంకా పెళ్ళికి వచ్చినాక తెలిసిందే కదా, సో పనిలో పనిగా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వచ్చినాం అన్నట్టు, మా మామయ్యని చూసేసి వెళ్దామని. బట్ ఇక్కడ వచ్చినాక తెలిసింది వ్యూ అయితే బ్యూటిఫుల్గా ఉంది. సో నేను చాలాసార్లు చూశాను ఇల్లు, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి.
సో ఇది బ్యూటిఫుల్ లొకేషన్ అయితే ఇక్కడ బ్యాక్ సైడ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ లొకేషన్ ఉందో. ఇక్కడ చూసినా కానీ మొత్తం పచ్చడి పొలాలే ఉంటాయి. బ్యాక్ సైడ్ లొకేషన్ లో చూడండి అంత ఎంత గ్రీనరీగా ఎంత న్యాచురల్ వ్యూ అయితే బ్యూటిఫుల్ అసలు. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే పచ్చడి పొలాల మధ్యలో ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను మొత్తంగా. సో ఇది కింద ఫ్లోర్ అయితే ఇందాక చూపించాను కదా కిచెన్, అదంతా కింద ఫ్లోర్. అండ్ ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తాను ఇప్పుడు.
వచ్చేసింది గోడ గోడ కట్టింది.
సో ఇది ఇక్కడ వచ్చేసి పైన అయితే ఇక్కడ కొంచెం చిన్నగా హాల్ లాగా వచ్చింది. ఇక్కడ ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ లో ఓన్లీ బెడ్రూమ్స్ అన్నమాట చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక బెడ్రూమ్ చూపిస్తాను లోపలికి.
గోడ కట్టి.
ఇది ఒక బెడ్రూమ్, ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ ఇక్కడ ఇది. అండ్ ఇక్కడ ఫోటో చూపిస్తాను. ఈ ఫోటోలో ఉన్నది వచ్చేసి మా పెద్ద బావ అండ్ అక్క అన్నట్టు, మా యారాళ్ళు యుఎస్లో ఉంటారు వీళ్ళైతే. అండ్ ఇక్కడ వచ్చేసి పాప దివ్య.
దివ్య
అండ్ ఇక్కడ మొత్తం ఓవరాల్గా ఫ్యామిలీ పిక్ చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫ్యామిలీ పిక్, మామయ్య, అత్తమ్మ, అలాగే ఇంకా బావాలకి ముగ్గురు పిల్లలు. సో ఇది మా యారాళ్ళ అక్క, మొత్తం ఓవరాల్గా ఫ్యామిలీ పిక్ ఇది. సో ఇది ఓవరాల్గా చెప్పాను కదా, యూఎస్లో ఉంటారు పెద్ద బావ వాళ్ళు, చిన్న బావ వాళ్ళు కూడా యూఎస్లోనే ఉంటారు. ఇది వచ్చేసి ఒక స్మాల్ చిన్నగా వెలివేషన్ అలా పెట్టేసి ఇది ఒక బెడ్రూమ్. అండ్ ఇంకో బెడ్రూమ్ చూపిస్తాను ఇప్పుడైతే. అండ్ ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అన్నట్టు. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్. సో ఇక్కడ చూడండి ఏసీ కూడా ఫిట్టింగ్ అన్నట్టు, యూఎస్లో ఉంటారు కదా ఇంకా. సో ఎప్పుడన్నా వచ్చినప్పుడు యూజ్ చేసుకోవడానికి అని చెప్పేసి ఇంకా అంత ప్లానింగ్గా. సో ఇది ఒక బెడ్రూమ్, అదొక పైన అయితే రెండు బెడ్రూమ్, కింద ఒక హాలు, కిచెన్ అంతే అన్నమాట. సో ఇది ఒక చిన్న బెడ్రూమ్ సింపుల్గా. అండ్ వాష్రూమ్ వచ్చేసి ఇటువైపు వాష్రూమ్, బయట వైపు వాష్రూమ్ ఇటు.
వెస్టర్న్ ఉంది.
పైన నుంచి వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. మీకు పైనకి ఎక్కి చూపిస్తాను నేను ఇప్పుడు. మామిడి చెట్లు, లొకేషన్ అయితే పైనకి వెళ్ళి చూపిస్తాను మీకు అసలు వ్యూ పైన చూపిస్తాను.
ఇక్కడ నుంచి చూస్తే చూడండి, ఇంకా మొత్తం అదిరిపోయింది వ్యూ. వావ్, ఎంత లొకేషన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇక్కడ నుంచి చూడండి. సో అది ఈవినింగ్ టైంలో అలా సరదాగా పైన కూర్చొని అలా సిట్టింగ్ చేసి ఒక టీ కప్ వేసుకొని అలా టీ తాగుతూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. సో ఇది మొత్తం చాలా బాగుంటది. ఇంకా పైన చూస్తే ఓవరాల్ గా వ్యూ అయితే ఇది. ఇక్కడ నుంచి చూస్తే ఊరంతా కనిపిస్తుంది. చిన్న తండ అన్నట్టు. ఇక్కడ ఈ ఇల్లు కనిపిస్తున్న వరకే చిన్న తండ, ఇది ఒక తండ. మా బంజారాలు ఎట్లా అంటే ఇక్కడ ఒక కులములు ఒక తండ లెక్క అన్నట్టు. అండ్ అక్కడ చూస్తున్నారా, అక్కడ ఒక తండ, అక్కడ ఒక తండ, ఇలా ఒక 10-15 ఇల్లు ఒక్కొక్క కుటుంబం సంబట్టు వాళ్ళు వాళ్ళు ఒక మొత్తంగా ఓవరాల్ గా అయితే ఒక తండలాగా ఏర్పాటు ఎవరిది వాళ్ళు ఉంటారు అన్నట్టు. సో ఇది కూడా బేసిక్ గా చిన్న తండ ఇదైతే. ఇది ఇక్కడ నుంచి మొత్తం చూసేసేయండి ఒక్కసారి ఊరంతా కూడా.
Sunset. Sunset time.
Sunset super ఉంది కదా. సో చూసారు కదండి ఇల్లు ఎలా ఉంది. మొత్తానికి పచ్చటి పొలాల మధ్యలో ఇల్లు చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. I hope మీకు ఈ వీడియో అయితే తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓవరాల్ గా నాతో పాటు మీరు కూడా ఈ నేచర్ ని ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. బ్యూటిఫుల్ వ్యూ నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.
And friends, ఈ చూపిస్తున్న ఇల్లు వచ్చేసి ఇది యాక్చువల్లీ పాత ఇల్లు అన్నమాట. ఇప్పుడు చూపించిన ఇల్లు వచ్చేసి రీసెంట్గా, అంటే చెప్పాను కదా 7-8 ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్షన్ చేసిన హౌస్. ఇది వచ్చేసి ఇంకా 30 ఇయర్స్ ఇండస్ట్రీ లెక్క 30 ఇయర్స్ మెమొరీస్ ఉన్నాయన్నమాట ఈ ఇంట్లో. అందరికీ ఎన్నో చాలా మెమొరీస్ అయితే ఈ ఇంట్లో ఉంటాయి. సో ఈ గోడలు వచ్చేసి అన్నీ కూడా మట్టి గోడలు అంటండి. బట్ ఇల్లు అయితే నీట్గా ఉంది. రీసెంట్గానే పైన అన్ని పరాటాలు కొట్టించారు. సో ఇది ఇక్కడ వచ్చేసి ఇది పూజ రూము అండ్ హాలు, ఇంకొక బెడ్రూమ్. మొత్తానికైతే కింద అయితే రెండు పెద్ద రూమ్లు, ఒకటి పూజ రూమ్ చిన్నగా వచ్చేసి ఉంది.
ఇది తర్వాత పాత పాత ఇల్లు అంటే కతరా వరస్ రెండు
घर బాంధ
రెండు తక్క 30.
30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు అవుతుందట ఇల్లు కట్టి.
30 సంవత్సరం.
ఇది మొత్తానికి Without pillars, మట్టి గోడలు, మట్టి గోడలుగా సిమెంట్ గోడలు,
Without pillars.
మట్టి గోడలమ్మ, మట్టి గోడలు.
మట్టి గోడలట ఇవి. మట్టి పూజ రూము, మట్టి గోడలైనా ఇంత గట్టిగా ఉన్నాయి అప్పటి.
దేవుడు రూమా?
ఇట్లా ఉండే ఇల్లు మీదంతా
ఇప్పుడు ఎవరు కడతారు?
వస్తుందని
మునా బందా మిలేసి నువ్వు.
हाँ,
మట్టి పడకుండా మీద పరాటాలు చెక్కలు కొట్టించిర్రు. పాత ఇల్లుని మాడిఫై, ఎన్నో జ్ఞాపకాలు. ఇదొకటి. బట్టలు కూడా చీడు రోజు మాయ్. ఇదొక బెడ్రూమ్. ఓల్డ్ ఇల్లుని కొంచెం అట్లా అట్లా మాడిఫై చేసేసి నీట్గా చేసుకున్నారు. వనజ, ఇది స్టోర్ రూమ్. వనజ బెడ్రూమ్ ఇది. ఓహో, టీవీ. అయితే ఇందాక చూపించిన ఇల్లు అయితే లేటెస్ట్గా కట్టింది. ఇది వచ్చేసి 30 ఇయర్స్ బ్యాక్ హౌస్ అంట. ఇది వచ్చేసి మొత్తానికి ఇది. చాలాగే బియ్యం అని చెప్తుంది. ఇది కూడా తీయాలని చెప్తుంది. చాలా సగస్ వనజ పండుకుంది మొత్తం ఇది.
సోఫాలు, డైనింగ్ టేబుల్,
అవసరం లేని అన్ని పైన ఎక్కిచ్చేసిర్రు. డైనింగ్ టేబుల్స్ డబుల్ డబుల్ ఉన్నాయి. ఇంట్లో చెత్త చెత్త ఎందుకని
కూలర్లు.
అట్లా.
ఈ డైనింగ్ టేబుల్ బతాడి ఎవడి సే देखो कुरुस मैं मामी घाला जको से
బయట ఇక
చెట్లు అవి కొబ్బరి చెట్లు
అన్ని తీసేసినాం. చల్ చల్ కా
भाई अस्ता करी।
పర్ పర్ కానీ మరి నేను అంత చాయ్ తీసుకురా పోరా అంత.
మీరే చాయ్ తాగాలి మీరు.
వరజద్దా అద్బేశ్వర. తాత బాగున్నావు అని అడుగుగా తాతకి.
చాలా బాగుంది.
బాగా బాగుందా? ఓ బేటా.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి లొకేషన్ వ్యూస్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. అండ్ ఇంకా కొత్త ఇల్లు పాత ఇల్లు రెండు కూడా ఇల్లు మొత్తం మీతో అన్నీ షేర్ చేసుకున్నాను.
దీనికి ఏం పెట్టినావురా? ఆ నంబర్ పెట్టేసినావా?
ఎందుకో నాకు అలా క్యాప్చర్ చేయాలనిపించింది. యాక్చువల్ అయితే ప్లానింగ్లా లేదు, బట్ మీ అందరికీ కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో షూట్ చేశాను అన్నమాట.
స్ట్రే ఇట్లా తీయన్నా
బట్ లొకేషన్ చుట్టూరా పొలాలు,
అడ్డం.
అడ్డంలానా?
దాని చుట్టూరా గుట్టలు అయితే లొకేషన్ అయితే నిజంగా బ్యూటిఫుల్ ఉంది. అండ్ ఇంకా అత్తమ్మ అయితే ఇంకా అందరి కోసం టీ పెట్టింది. మా కోడలు అయితే టీ అందరికి ఇస్తుంది. సో మా కోడలు, సో చాలా వీడియోస్లో చూసారు కదా, తను వచ్చేసి మా కోడలు అండ్ కొడుకు. సో అది ఫస్ట్ టైం వచ్చింది మా కొడుకు అయితే. ఈ ఏరియా అంతా కూడా తను ఎప్పుడు చూడలేదంట, ఫస్ట్ టైం వచ్చిందని చెప్పేసి. బట్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. అండ్ అక్కడ టీ తాగుతున్న వచ్చేసి మా మామయ్య. అండ్ కొంచెం మామయ్యకి అయితే హెల్త్ బాగాలేదని చెప్పేసి చూసేసి వద్దామని చెప్పి అనుకోకుండా, ప్లానింగ్ యాక్చువల్లీ లేదు, అనుకోకుండా వచ్చినామన్నమాట. ఇంకా అలా టీ తాగుతూ కాసేపు మాట్లాడుకుంటూ ఉన్నాము. అండ్ మీకు అయితే ఒక వ్యక్తిని పరిచయం చేయాలండి. సో అక్కడ డోర్ దగ్గర కనిపిస్తున్న అమ్మాయిని చూసారా, తను వచ్చేసి మా కోడలు, మా చిన్న ఆడపడుచు వాళ్ళ డాటర్ అన్నమాట. సో సేమ్ లక్కీ పాప లాగానే ప్రాబ్లం ఉంటుంది, బట్ అంతగా లక్కీ పాపకి ఏంటంటే ఆటిజం, బట్ ఆ పాపకి ఏమంటే డౌన్ సిండ్రోమ్ అన్నమాట. సో అన్నీ చేసుకోగలుగుతుంది, అన్నీ తెలుస్తుంది, బట్ కొంచెం డౌన్ సిండ్రోమ్ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఆ ప్రాబ్లం ఉందన్నమాట. ఇంకా దాన్ని రాయే కూర్చో ఇక్కడ టీ తాగుదామంటే వస్తలేదు, అందరినీ చూసి కొంచెం సిగ్గుపడుతుంది అన్నమాట. బట్ మాటలు వచ్చు, అన్నీ మాట్లాడుతుంది, అన్నీ అర్థమవుతాయి. బట్ తెలుసు కదా ఇంకా కొన్ని కొన్ని సిమ్టమ్స్ అయితే ఉంటాయన్నమాట. సో అది వాళ్ళు చెప్పేది మనకు అర్థం కాదు కొన్ని విషయాలు. సో అది బట్ చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే ఇంకా బాధ అనిపిస్తుంది, మళ్ళీ ఏం చేయలేము. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అత్త మామలతోనైతే వీడియో తీసుకొని ఇంకా బ్యాక్ టు కామారెడ్డి అయితే బయలుదేరిపోయాము. అండ్ మీ అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for.